Hi friends, welcome to Eswariluckyvlogs. Today recipe వచ్చేసి అయితే guttivankaya. వేడివేడి అన్నంలో వేసేసుకొని తినేసాను. టేస్ట్ చాలా బాగుంది. guttivankaya కూర నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటారా? మీరే చెప్పండి. అసలుకే కూరగాయల్లో రారాజు ఎవరంటే మనకి గుర్తొచ్చేది vankaya కదా. guttivankaya ఇష్టపడిన వాళ్ళు ఎవరూ ఉండరు. దీనికోసం మసాలా అయితే ప్రిపేర్ చేయాలి కదా, అందుకే కళాయి పెట్టేసుకొని పల్లీలు, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగి, యాలకులు, ఇంకా గసగసాలు ఇవన్నీ వేస్తారు కదా. నేను అవైలబుల్గా ఉన్నవి మాత్రమే వేసాను. ఇంకా మసాలాలు కొంచెం తగ్గించి వేసుకోవాలని. తర్వాత తాలింపు కోసం ఆయిల్ వేసేసుకొని ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ వేసేసుకొని సిమ్లో పెట్టి వేయించుకున్నాను. ఇవి వేగేలోపు మనం వేయించుకున్న మసాలా దినుసుల్లోకి పచ్చి కొబ్బరి ముక్క, ఇంకా ఉప్పు, కారం, పసుపు వేసేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకొని, అలాగే ఒక ఉల్లిపాయ మీడియం సైజు ముక్కలు కట్ చేసుకొని వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ముందుగానే వంకాయల్ని ఇలా ఘాట్లు పెట్టేసి ఉప్పు నీటిలో వేసుకొని ఉంచుకుంటే కస అనేది దిగిపోతుంది. తర్వాత వంకాయలకి మసాలా నీట్గా పట్టించేసి తాలింపు బాగా వేయించుకున్న తర్వాత ఒక్కొక్కటిగా వేసేసి సిమ్లో పెట్టి మూత పెట్టేసి బాగా మగ్గించుకోవాలి. ఆయిల్లోనే అంటే కొంచెం సిమ్లో పెట్టేసుకొని వాటర్ వేయకుండా కాసేపు ఎక్కువసేపు ఫ్రై చేసేసుకున్నాం అనుకోండి, బాగుంటాయి వంకాయలు కూడా బాగా మగ్గిపోతాయి. మిగిలిన మసాలా ముద్ద కూడా ఇందులోనే వేసేసి కాస్త ఫ్రై అయిన తర్వాత కొద్ది వాటర్ కూడా వేసేసుకొని దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఉప్పు కారం సరిపోయేలేదో చూసేసుకొని వేసేసుకొని సిమ్లో పెట్టి ఉడికించుకున్న తర్వాత ఆపేసుకుంటే వంకాయ కూర రెడీ అయిపోతుంది. ఇంతలో మా చెల్లి కూడా ఒకవైపు స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయి కదా, బుక్స్ కూడా ఇచ్చేసారని అట్లు వేసుకుంటానని వేసుకుంటుంది. తనకు కొంచెం హెల్ప్ చేద్దామనేసి నేను కూడా ఒక 2-3 బుక్స్కి అయితే వేశాను. అప్పటికే తను చాలా ఫాస్ట్గా వేసేసింది అనుకోండి. ఎప్పుడో చిన్నప్పుడు వేసాను, వేయగలనా లేదా అని అనుకున్నాను. బట్ పర్వాలేదు, నేను బాగానే వేశాను. బాగా వేయగలనా లేదా అనుకున్నాను, కానీ కొంచెం కొంచెం గుర్తుంది, వేసేసాను. అట్లా వేయడంలో పెద్ద ఇదేముంది అని అనుకోకండి. ఫస్ట్లో నాకు అస్సలు వేయడం రాదు. మా క్లాస్లో అంటే వేసుకుంటాం అందరం కలిసి కూర్చు వేసుకునే వాళ్ళము. దాన్ని బట్టి అలా కొంచెం కొంచెంగా నేర్చేసుకున్నాను. కానీ ఇప్పుడు మాత్రం చాలా బాగా వేసాను. నీకంటే నేనే బాగా వేసాను చూడని మా అమ్మ దగ్గర కూడా దాన్ని ఇరికించేసాను. కానీ మా చెల్లి కూడా బాగానే వేసింది. మీ పిల్లలు కూడా స్కూల్ స్టార్ట్ అయిపోయి ఉంటాయి కదా, బుక్స్కి ఇలాగా అట్లు గట్రా ఏమైనా చెప్తారా లేకపోతే వాళ్ళే వేసేసుకుంటారా? మీరు హెల్ప్ చేస్తారా? కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఫైనల్లీ అట్లు వేయడం అయిపోయి స్టిక్కర్స్ అంటించేసి నేమ్స్ రాసేసాను. Bye guys.